నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sudhakar Silks అయితే వచ్చేసామండి. కొంచెం గ్యాప్ వచ్చిందండి, ఎందుకంటే షాప్ని రెనోవేషన్ చేయించారండి. సో అవన్నీ కూడా మీకు ఒక 2 డేస్ తర్వాత వీడియో రిలీజ్ చేస్తాను, షాప్ ఎలా చేశారు ఏంటి అనేది. అండ్ మన షాప్ ఓపెనింగ్ అయితే 4th ఉందండి, మనకి అక్టోబర్ 4th ఉంది. సో ఏంటంటే మనకి గివ్ అవేస్ కూడా ఉన్నాయండి, మంచి గివ్ అవేస్ అయితే ఉన్నాయి. ఎనీ 5000 పర్చేస్ చేసిన వాళ్ళకి 1500 వర్త్ మనకి సిల్క్ కోటా శారీ అయితే గిఫ్ట్గా ఇవ్వబడుతుందండి. అలాగే 10,000 పర్చేస్ చేస్తే 2 శారీస్ అండి. సో తప్పకుండా ఈ ఆఫర్ని అయితే అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటేనండి, మనకి ఎనీ శారీస్ అండి, ఎనీ 3 శారీస్ పర్చేస్ చేస్తే 2000కి 3 శారీస్ ఆఫర్ అయితే పెట్టారండి. ఇదిగోండి, నేను వేసుకుంది కూడా ఆఫర్లో ఉన్న శారీనే. చూసారు కదా ఎంత బాగుందో, పట్టు శారీ లుక్ ఉందండి. 2000కి 3 శారీస్ అండి. ఇదేంటంటే వాళ్ళ ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్స్ అయితే పెడుతున్నారు చూడండి. ఇదిగోండి, దాంట్లో చాలా రకాల చీరలు ఉన్నాయండి, ఒక రకం కాదు, మనకి నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2000కి 3 శారీస్, ఎనీ 3 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 3000 ప్రైస్లో అయితే వస్తున్నాయి చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఇందులో ఒక టైప్ శారీస్ అని లేవండి, different different types of saris ఉన్నాయి. ఇదిగోండి, కోటా ఉన్నాయి అండ్ మనకి కాటన్ ఉన్నాయి, చాలా రకాల శారీస్ ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. సో ఈ ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకైతే ఇది ఒక సూపర్ అవకాశం అని చెప్పుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇదిగోండి మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో చూసారు కదా, శారీస్ అయితే ఇవే కాదండి, చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. సో మనం కంటిన్యూస్గా వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాం చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. 2000కి 3 శారీస్ అంటే మనకి జస్ట్ 700 కూడా పడట్లేదండి, 650 రూపీస్ అలా పడుతోంది శారీ అయితే. 650కి ఇలాంటి శారీస్ మీకు ఎక్కడ రావండి, 1500 1200కి తక్కువ రావు. సో తప్పకుండా అయితే వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా కలెక్షన్ ఉందండి చూసేది. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad. Address mention చేస్తున్నాండి. కొత్తపేట్ మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పనవసరం లేదు. బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలని కాన్సెప్ట్ మన దగ్గర ఉంటుందండి. మంచి ప్రైస్, తక్కువ ప్రైస్లో ఉంటుంది. ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఈరోజు మనం చూడబోయే సారీస్ మంచి బెస్ట్ ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చానండి. దసరా స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చు.
ఎనీ 3 శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, జస్ట్ 2000 రూపీస్ అండి. ఇప్పుడు మనం చూడబోయే శారీస్ ఫ్యాన్సీ ఉంటాయి, ఇవి చినియా silk, dupion silk, tussar, kora silk, all varieties ఉంటాయండి. ఇవి ఎలా చూపిస్తున్నామంటే ఇంత మంచి శారీస్ మీరు ఆఫర్లో ఎందుకు ఇస్తున్నారు అనుకోవచ్చు కదా. ఇవి సింగిల్ పీసు 2 పీసెస్ ఉన్నట్టు కాబట్టి అలాంటి శారీస్ అని మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఫ్రెష్ స్టాకు, ఓల్డ్ స్టాక్ అయితే కాదండి. ఎక్కడ ఏమాత్రం డిఫెక్ట్ ఉండవు. క్లియర్గా శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసి చూపించగానే మీకు కూడా తెలుస్తుందండి శారీ ఎంతటి ఫ్రెష్ శారీస్ ఉందని చెప్పేసి. శారీ చూద్దాం. శారీస్ మనం చూసే ముందు మన షాపు ఓపెనింగ్, గ్రాండ్ ఓపెనింగ్ ఉందండి అక్టోబర్ 4th నాడు అండి. అక్టోబర్ 4th నాడు మార్నింగ్ 10 AMకి గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. షాప్ ఎక్స్టెన్షన్ చేసామండి. కొంచెం కస్టమర్స్ కొంచెం సెల్లింగ్గా కొంచెం ఫ్రీగా చూసుకోనికి ఐటమ్స్ చాలా ఎక్కువ ఐటమ్స్ చేయడానికి ఎక్స్టెన్షన్ చేసాం షాప్ అయితే రెనోవేషన్. ఈ సందర్భంగా గ్రాండ్ ఓపెనింగ్ అక్టోబర్ 4th అండి మార్నింగ్ 10 AMకి. ఆ రోజు మన కస్టమర్స్ అందరికీ 5000 రూపీస్ పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్కి గివ్ అవే ఇస్తున్నామండి. సిల్క్ కోటా శారీ అండి, చాలా బాగుంటుంది. వర్తబుల్ 1500 రూపీస్ శారీ వర్తబుల్ ఉంటుందండి. మంచి క్వాలిటీ అది. ఆ శారీ మనం గివ్ అవే ఇస్తున్నాం. 5000 అబోవ్ మీరు ఎంతైనా మీరు పర్చేజ్ చేయొచ్చండి. దాని క్యాలిక్యులేషన్ ప్రకారం మీరు ఒక 20,000 బిల్లింగ్ చేశారనుకోండి, 4 శారీస్ మీకు గివ్ అవే వస్తుందండి. అలా క్యాలిక్యులేషన్ ఉంటుంది. తప్పకుండా ఆ రోజు విజిట్ చేయండి. అక్టోబర్ 4th morning 10 AM కండి. శారీస్ చూసేద్దాం. చక్కటి శారీ చూస్తున్నామంటే ఫస్ట్ ఫ్యాన్సీ మంగళగిరి అండి శారీ. ఇది చాలా బాగుంటుంది. గ్రీన్ కలరు, మిడిల్ పార్ట్లో స్మాల్ జెరీ చెక్స్ వస్తుంది with contrast border, red colour border తోటి చక్కటి బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా బాగుంది కదండి. మంచి శారీస్ ఉన్నాయండి. పెట్టుబడులకైతే చాలా హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు అండి. ఇప్పుడు మనకి ఎలాగో మనకు మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ అక్టోబర్లో ఇప్పుడు మీరు ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి గిఫ్ట్ పర్పస్ మనం పెట్టాలంటే మీరు క్వాంటిటీ చేసి పర్చేజ్ చేసుకునేందుకు తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అన్ని మనకు ఆఫర్లో వస్తాయండి. ఇది చూడండి, ఇది జూట్ సిల్క్ అండి. ప్రతి శారీ మీకు ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేస్తాను, క్వాలిటీ కూడా ఎలా ఉంటుందో మీకు చెప్తానండి. చినియా సిల్క్లో డీల్ షేడ్ అండి, ప్రింట్ కాన్సెప్ట్. ఇది చాలా మంచి శారీ అండి. వర్తబుల్ శారీస్ అంటే ఇవి మనకు 1500, 1800, 2000 రూపీస్ వరకు ఉన్నాయండి శారీస్ ఇవైతే. ఈ శారీస్ అన్నీ మనం ఆఫర్లో జస్ట్ 3 శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, 2000 రూపీస్ అండి. ఎనీ 3 శారీస్ మీ చాయిస్, ఏదైనా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకటే వెరైటీలో మీరు పర్చేజ్ చేసుకోవాలని కాదండి, ఏ వెరైటీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయే శారీస్ అన్నీ మనం 2000కు 3 శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి.
ఇది టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్లో మనకు డిజిటల్ ప్రింట్ శారీ చూడండి, ఫ్రెష్ శారీ చూడండి. పేపర్ కూడా మేము కూడా తీస్తున్నాం చూడండి, ఎంత బాగున్నాయి శారీస్, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ అయినా చాలా చక్కగా ఉంటాయండి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా వీవింగ్ వర్క్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ చక్కటి ప్రింట్ స్టైల్ వస్తుంది. బెనారస్లో సాఫ్ట్ సిల్క్ క్లాత్ అండి, blue with pink colour combination. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉందండి. త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. బెనారస్లో మంచి మల్టీ కలర్స్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది శారీ చూడండి. Cream with Rama green colour combination, middle part చక్కగా మీనా వర్క్ తోటి మనం వర్క్ కూడా తీసుకున్నాం. పళ్ళు, బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్. ఇది సాఫ్ట్ ఆర్గంజా సిల్క్ అండి క్లాత్, మంచి క్లాత్ అండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా మనం వాడుకున్న చాలా గ్రాండ్గా ఉంటుంది శారీస్ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ. 2000కు 3 శారీస్ అండి. ఎన్ని శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పళ్ళు, blouse, contrast blouse, hands border వస్తుందండి. ఆఫర్ శారీస్ కూడా ఇంతగా క్లియర్గా ఓపెన్ చేస్తే మీరు ఎక్కడ చూసుంటారండి. మనం ఆఫర్ ఇచ్చినా సరే చీర క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తేనే మనకు తెలుస్తుంది కాబట్టి చీర ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత కలర్ కాంబినేషన్స్ బాగున్నాయని చెప్పేసి తెలుస్తుంది కాబట్టి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఆఫర్ అయినా సరే చూడండి. Blue with pink colour combination, black అయితే కాదండి, blue colour, navy blue shade వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్. పెట్టుబడులకైతే చాలా బాగుంటాయండి, మంచి శారీస్. ఈ ఆఫర్ మిస్ చేసుకుంటే తర్వాత ఇంత చక్కటి శారీస్ ఇంత తక్కువ బడ్జెట్లో తర్వాత రావండి శారీస్ అయితే. మీరు వీడియో చూడగానే నచ్చిన శారీస్ ఇమీడియట్గా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా షాప్ కానీ విజిట్ చేసి మీరు నచ్చిన ఫ్యాబ్రిక్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇది రాజ్కోట్ సిల్క్ అండి క్లాత్. ఇది చందేరి క్లాత్ అండి. చందేరి క్లాత్లో పైపింగ్ తోటి ప్యాచ్ బార్డర్ తీసుకున్నాం. కింద బార్డర్ అయితే మంచి కలంకారీ స్టైల్లో మనం వర్క్ తీసుకున్నామండి. ఇది ప్రింట్ కాదండి, థ్రెడ్డింగ్ వర్క్ ఇది. కింద బార్డర్ మటుకు ఇది ప్యాచ్ బార్డర్ అండి. బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చిందా, ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే.
patola సిల్క్ అండి క్లాత్. సూపర్ ఉందండి చీర అయితే, ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే. శారీస్ మీరు పర్చేజ్ చేసుకుంటే మీకే ఐడియా వస్తుందండి, ఇంత మంచి శారీస్, ఇంత మంచి క్వాలిటీ, ఇంత ఆఫర్కి ఇచ్చారని చెప్పేసి మీరే ఆశ్చర్యపడతారండి. అంత బాగున్నాయి శారీస్ ఇవైతే. ఇది ఫ్యాన్సీ మంగళగిరిలో మనం ఫస్ట్ శారీ చూసాం కదండి, గ్రీన్ కలరు. దాంట్లో మరొక కలర్ కూడా ఉందండి, బ్లూ కలర్. సాఫ్ట్ సిల్క్ అండి, చందేరి క్లాత్. ఇది థ్రెడ్డింగ్ వర్క్ అండి, జరీ కాదు. అంటే కాపర్ జరీలా కనిపిస్తున్నాము కానీ వీడియోలో, కానీ కాపర్ జరీ అయితే కాదు, థ్రెడ్ తోటి చేసిన ఐటమ్ అండి. మ్యాంగో డిజైన్ వస్తుంది. ఆర్గంజా సిల్క్ అండి, చాలా బాగుందండి శారీ అయితే. శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్, సీక్వెన్సీ వర్క్ తోటి బ్లౌజ్ పీస్. ఇది భాగల్పూరి జూట్ సిల్క్లో పిచ్వాయ్ ప్రింట్స్ అండి. మంచి క్లాత్ అండి, ఎంత చక్కగా ఉంది చూడండి. కవ్ ఇట్లా కనిపిస్తుంది, ఇలా చూపిస్తాను డిజైన్. ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తుంది చూడండి. నార్మల్ వాష్ శారీస్ అండి, చాలా వరకు 90% మనం నార్మల్గా వాషబుల్ ఐటమ్స్ చూపిస్తున్నానండి, డ్రై వాష్ అయితే ఉండవు. ఇది సేమ్ పిచ్వాయ్ ప్రింట్స్లో మరొక కలర్ కూడా ఉందండి, మంచి మెరూన్ కలర్. ఇది బెనారస్లోని సాఫ్ట్ క్లాత్ అండి, మీనాకారి వర్క్ తోటి మనకు వర్క్ వస్తుంది, వీవింగ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది సారీ ఇది చూడండి. ఎంత గ్రాండ్గా ఉండే సారీ మనకు గిఫ్ట్ పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది చెప్పండి. మనకు ఆవరేజ్గా 2000 3 సారీస్ అంటే ఆవరేజ్గా 680-700 రూపీస్ పడుతుందండి ఈచ్ సారీ. చూడండి 700 రూపీస్ వర్తబుల్ సారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. 2500 రూపీస్ వర్తబుల్ శారీ అండి, ఒక్క చీర అంత వర్తబుల్ ఉంటుంది. బట్ ఎందువల్లంటే ఈ ఐటమ్ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి సప్లై లేదండి, అందువల్ల మనం ఈ ఆఫర్లో మనం ఇచ్చేస్తున్నాం. మన కస్టమర్స్కి అందరికీ బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం. జస్ట్ 2000కి 3 శారీస్.
టస్సర్ సిల్క్ అండి క్లాత్ ఇది, డిజిటల్ ప్రింట్. చూడండి, ఇలాంటి శారీస్ ఆఫీస్ వేర్ కట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయి కదండి, ఎంత బాగుంటుంది చూడండి. మంచి డిజిటల్ ప్రింట్, పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మరొక కలర్ కూడా ఉంది, డిజైన్ సేమ్. ఇదేమో రాయల్ బ్లూ కాంబినేషన్ వస్తుంది. మనం ముందు చూసిన sari Rama green colour combination వస్తుంది. చాలా బాగుంది శారీ చూడండి, ఎంత క్లాస్గా ఉంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. బగల్పూరి సిల్క్ అండి ఇది. శారీ కలర్ ఇది వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. చందేరి క్లాత్ అండి ఇది, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్. శారీ మొత్తం థ్రెడ్ తోటి వర్క్ వస్తుంది. బార్డర్లో సీక్వెన్స్ స్టైల్ తోటి మనకు బార్డర్ కూడా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది సాఫ్ట్ టస్సర్ సిల్క్ అండి, మంచి ఫ్యాబ్రిక్ అండి, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు శారీ అయితే. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇట్లా మనకు డిజైన్ వస్తుంది, పటోలా డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి క్లాత్ అయితే, సూపర్ అండి. కాకపోతే సింగిల్ పీస్ ఉన్నందువల్ల ఆఫర్లో మనం ఇస్తున్నాం. ఇది చందేరి క్లాత్ అండి, మంచి పీచ్ కలర్, మొత్తం వీవింగ్ వర్క్ అండి, ప్రింట్ కాన్సెప్ట్ కాదు, వీవింగ్ తోటి చేసిన ఐటమ్ ఇది. బ్లౌజ్ చక్కగా లైన్స్ బ్లౌజ్ అండి. ఎన్ని శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, జస్ట్ 2000కు 3 శారీస్ అండి. ఇది డుబియానా సిల్క్ అండి క్లాత్, బాటిల్ గ్రీన్ శారీ, చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు, బ్లౌజ్.
సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇది వీవింగ్ వర్క్ అండి. ఇదేమో ఎంబోజింగ్ స్టైల్లో వస్తుంది వర్క్. ఇది వచ్చేసరికి మనకు కాపర్ జరీతోటి చిన్న చిన్న థ్రెడ్డింగ్ బుట్టి వస్తుందండి. కాపర్ జరీ బుట్టి ఇది. గ్రే కలర్కి మంచి కాపర్ జరీతోటి బుట్టి వస్తుంది. ఎంత బాగుంది చూడండి. ఇలాంటి శారీస్కి మనం గిఫ్ట్ పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. బ్లౌజ్ సపరేట్ రాదు దీనికి, మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ అండి. ఇది రోమా గ్రీన్ కలర్, సూపర్ అని చూడండి. ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి క్లాత్ అయితే, లైట్ వెయిట్, మొత్తం వర్క్ అండి. ఇది చిన్న చిన్న కోల్కా డాట్స్ లాగా డ్రాప్ డిజైన్ లాగా వస్తుంది. ఇది సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్, చాలా బాగుంది సార్. చెప్పాం కదండి, అక్టోబర్ 4th నాడు గ్రాండ్ ఓపెనింగ్ ఉందండి. ఆ ఓపెనింగ్ తప్పకుండా విజిట్ చేయండి. ఆ రోజు మనం గివ్ అవే కూడా ఇస్తున్నామండి మన కస్టమర్స్ అందరికీ. 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన ప్రతి కస్టమర్కి గివ్ అవే ఇస్తున్నాం. చక్కటి సిల్క్ కోటా శారీ అండి. ఆ శారీ కూడా మీకు చూపిస్తానంటే ఒక 2 డేస్ తర్వాత మీకు ఆ శారీ, మనం ఏ శారీ మనం గిఫ్ట్ ఇస్తున్నామో శారీ కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఆ రోజు తప్పకుండా మీరు విజిట్ చేయండి. చక్కటి గివ్ అవే ఉన్నాయి కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. ఇది బెనారసీ ఎంబోజింగ్ సిల్క్ అండి శారీ. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ పీస్. ఇది సాఫ్ట్ ఆర్గంజా సిల్క్ అండి క్లాత్. ఇది బ్లాక్ అండి, black with pink colour combination. మరొక కలర్ కూడా ఉంది దీనిలో, బాటిల్ గ్రీన్ ఉందండి. Bottle green with red colour అండి. చాలా బాగుంటుందండి. దసరా ఫెస్టివల్ కూడా చక్కటి బాటిల్ గ్రీన్ రెడ్ కలర్ అండి. రెండు కలర్స్ ఇష్టమైన కలర్స్ అమ్మవారికి. ఇలా మన అమ్మవారికి కట్టించండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయండి శారీస్. శారీస్ ఎక్కడ డిఫెక్ట్ అనే మాట ఎక్కడ ఉండదండి. మొత్తం చెక్ చేసి మేము చూపిస్తున్నాము. డిఫెక్ట్ ఉన్న శారీస్ అయితే ఆఫర్లు ఇవ్వమండి. డిఫెక్ట్ లేనటివి మంచి శారీస్, ఫ్రెష్ శారీస్ ఈ ఆఫర్లు ఇస్తున్నాము. అంటే ఇంత తక్కువ ఆఫర్లు ఇస్తున్నారు కదా అని చెప్పేసి శారీస్ ఏమైనా డిఫెక్ట్ ఉంటాయా, లేకపోతే ఏమైనా ఓల్డ్ స్టాక్ ఉంటుందా అని డౌట్ ఉండొచ్చు కస్టమర్స్ కొంతమందికి. అదే డౌట్ క్లియర్ చేస్తున్నానండి. ఫ్రెష్ శారీస్ కలర్ చార్ట్ లేనందువల్ల, కొన్ని ఐటమ్స్ రిపీట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయనందువల్ల అలాంటి శారీస్ అన్ని మనం ఈ దసరా స్పెషల్ ఆఫర్లో మన కస్టమర్స్ అందరికీ మనం ఇస్తున్నామండి. జస్ట్ 2000కు 3 శారీస్ అండి. ఇప్పుడు మనం చూసిన శారీస్ ఏ శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి, మీ చాయిస్ అండి. వీడియో మీరు చూడగానే తప్పకుండా మీరు నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే లేట్ చేస్తే స్టాక్ అయితే ఉండదండి. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం, బెస్ట్ క్వాలిటీ ఉంది, బెస్ట్ కలర్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. లేట్ చేయకుండా మీకు నచ్చిన శారీస్ మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా షాప్కి విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మరొకసారి చెప్తున్నానండి, అక్టోబర్ 4th నాడు అండి మన షాపు ఎక్స్టెన్షన్ చేశామండి. ఆ రోజు ఓపెనింగ్, గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా చక్కటి గివ్ అవే ఇస్తున్నామండి. మన కస్టమర్స్ అందరికీ గివ్ అవే ఇస్తున్నాము. 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన ప్రతి కస్టమర్కి చక్కటి సిల్క్ కోటా శారీ అండి, pure silk కోటా శారీ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. ఆ శారీస్ మనం గివ్ అవే ఇస్తున్నాం. ఆ రోజు తప్పకుండా షాప్ విజిట్ చేయండి. అక్టోబర్ 4th morning 10 AM అండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ కలుస్తాను.